మానకల్లూరు శాసనసభ్యుల గౌరవ నేను గౌరవ సత్యనారాయణ గారు శాసనసభ్యులు నేను ఆది శ్రీనివాస్ గారు కరీం శాసనసభ ఇన్చార్జ్ శ్రీనివాస్ గారు హుసామాబాద్ శాసనసభ ఇన్చార్జ్ ప్రణవ్ గారు మాజీ శాసనసభ్యులు సత్యనారాయణ గౌడ్ గారు నగర కాంగ్రెస్ అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారు అంజన్ కుమార్ గారు మన ఇన్ఛార్జ్ నరసింహరెడ్డి గారు హైదరాబాద్ గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ పెద్దల కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పెద్ద నమస్కారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి భారత రాష్ట్రంగా నిర్మించినటువంటి భారత రాజ్యాంగ ఈ దేశానికి దిశ దశ ప్రజాస్వామ్యంగా రెండు వ్యక్తి జయంతి ఈ జయంతి పురస్కరించుకొని జిల్లా కాంగ్రెస్ పార్టీ సిక్సి జిల్లా కాంగ్రెస్ పార్టీ కలిసి ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడిగా ఇప్పుడు ప్రధాన కార్యదర్శిగా స్థానికంగా పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు రావచ్చు ఈ రోజు కేసీఆర్ ప్రతిపాదన కిషన్ రెడ్డి గారు కావచ్చు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల గురించి అడుగుతా ఉన్నారు అందుకే కాంగ్రెస్ గ్యారంటీల గురించి అమర గురించి అడిగే ముందు పది సంవత్సరాలు అధికారంలో కూడా ఇవన్నీ నాలుగు అయింది మీరు అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాలు మీ అమరగా భాపిద్దాం